Welcome to Room and Roof Properties. Friends, ఈరోజు మనకి Miyapur బస్ స్టాప్ బ్యాక్ సైడ్లో Pragathi Enclave కాలనీలో మనకు ఒక 160 స్క్వేర్ యార్డ్స్లో డూప్లెక్స్ ఫర్నిష్డ్ హౌస్ అయితే ఈరోజు సేల్కి రావడం జరిగిందండి. ఇది వచ్చేసి Huda Layout అండి. ఈ ప్రాపర్టీ కూడా మనకి Clear Title property. మనకి ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ హౌస్ ఫేసింగ్ విధంగా చూసుకున్నట్టయితే North Facing అండి. అండ్ ఇప్పుడు మీకు ఎంట్రన్స్ కార్ పార్కింగ్ ఏరియా అయితే మీకు వీడియోలో అయితే మనకి కవర్ చేసి చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి North Facing అండ్ డైమెన్షన్ విధంగా చూసుకున్నట్టయితే 28 by 50. And ఈ హౌస్ టోటల్ BuildUpArea వచ్చేసి 2400 SFT. And ఇప్పుడు మీకు హాల్ ఏరియా అయితే కవర్ చేసి చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు మీకు ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా అయితే మీకు వీడియోలో అయితే క్లియర్గా కవర్ చేసి చూపించడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి సెమీ ఫర్నిష్డ్ అండి. మనకి హౌస్కి వచ్చేసి మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా ఉంటుందండి. మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఒక హాల్ ఉంటుంది, డైనింగ్ ఏరియా, కిచెన్, ఒక బెడ్రూమ్ అయితే ఉంటుందండి విత్ అటాచ్డ్ బాత్రూమ్తో. ఇప్పుడు మీకు kitchen area and crockery unit అయితే మీకు వీడియోలో అయితే క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. అండ్ మనకి కిచెన్ ఏరియాకి మనకి అటాచ్డ్గా మనకి బాల్కనీ కూడా మనకి రావడం అయితే జరుగుతుందండి, వాష్ ఏరియా. ఈ ప్రాపర్టీకి వచ్చేసి మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆన్ డిస్ప్లేలో అయితే మీకు కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ నెంబర్స్కి కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, గూగుల్ పిన్ లొకేషన్ అన్నీ కూడా మీకు త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఓనర్స్ కనుక మీకు కాల్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే మీరు వాళ్ళకి వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా కూడా as soon as possible owners అయితే మీకు రెస్పాండ్ అయితే అవడం జరుగుతుంది. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నామని ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లోర్ ప్లాన్ ఏ విధంగా ఉన్నది అనేది మీకు వీడియోలో అయితే మీకు కవర్ చేసి అయితే చూపించడం జరుగుతుంది. మీరు స్టేర్ కేస్ కూడా చూసుకున్నట్టయితే విత్ బ్లాక్ గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఉన్నదండి. అండ్ రైలింగ్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ అయితే వచ్చామండి. మీకు ఫస్ట్ ఫ్లోర్లో మనకు వచ్చేసి మనకు 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. ఒక బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ ఒక బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకి ఇక్కడ వచ్చేసి హాల్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఫొటోస్ పెట్టుకోవడానికి కూడా నీట్గా అయితే మనకి డిజైన్ కూడా చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు కవర్ చేసి చూపించేది ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకి వాష్రూమ్ ప్లస్ డ్రెస్సింగ్ రూమ్ కూడా మనకి ఇక్కడ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇంటీరియర్స్ కూడా మనకి చాలా నీట్గా అయితే ఉన్నాయండి. అండ్ ఇప్పుడు మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో అయితే మీకు కవర్ చేయడం చూపిస్తున్నానండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అండ్ అలాగే మనకి అటాచ్డ్ బాల్కనీ కూడా అయితే మనకి ఉంటుందండి ఈ బెడ్రూమ్కి వచ్చేసి. అండ్ అలాగే మనకి టాప్లో వచ్చేసి మనకి పెంట్ హౌస్ కూడా ఉంటుందండి. పెంట్ హౌస్ వచ్చేసి మనకి 1 BHK అయితే ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్నీ కూడా మీకు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ని అందిస్తున్నాము. దీనివల్ల మీకు మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో అయితే మీకు ప్రాపర్టీస్ని అయితే మేము అందించగలమండి. ఓకే అండి, thank you for watching video. Please like, subscribe our YouTube channel Room and Roof.